నమస్తే, welcome to D nine news. Medchal జిల్లా ఘట్కేసర్ మండల పరిధిలో సర్వే నెంబర్ నూట రెండు బై ఏ యొక్క భూమి గురించి గత కొద్ది కాలం నుండి హైకోర్టులో కేసు నడుస్తుంది. ఈ సందర్భంగా దయ్యాల అంజయ్య మాట్లాడుతూ, మా తల్లి గారు అయినటువంటి శ్రీమతి దయ్యాల లక్ష్మమ్మ గారికి ఇద్దరు కుమార్తెలు. అయితే ఈ యొక్క భూమి మా తల్లి గారి పేరు మీద ఉంది. ఈ యొక్క భూమి గురించి కోర్టులో కేసు నడుస్తుంది. కానీ కోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వలేదు. కానీ మా తమ్ముడైన దయ్యాల గణపతి మా తల్లిని బెదిరించి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాడు. కావున ఈ యొక్క సర్వే నెంబర్ గల భూమిని కోర్టు తీర్పు వచ్చే వరకు ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయకూడదు అని ఘట్కేసర్ మండల రెవెన్యూ ఆఫీసర్ కు లెటర్ ఇవ్వడం జరిగింది అని తెలియజేశారు.
కొడుకుని ఈ ఘట్కేసర్ అందరు ఘట్కేసర్. అయితే నేను ఈ భూమి జాగా ఇస్తానని మా పాలోళ్ళని పిలిచిన పిలిచినాక ఏమని పిలిచిన వచ్చినాక ఏమని అన్ని మంచి ఇస్తా బిడ్డ అని చెప్పింది. మా పాలోళ్ళు ఒప్పుకున్నారు. మా పాలోళ్ళు ఒప్పుకున్నారు. ఇల్లు చేసింది, ఈ భూములు చేయిస్తాను, ప్లాట్ ఉంది ప్లాట్ చేయిస్తానది, గుట్ట పది తీసుకోమన్నది ఇస్తానది. ఇప్పుడు మనం ఆనక ఇది భూమి వాళ్ళ పేరు చేస్తుంది. మా పాలు చెప్పంగా కూడా చేస్తుంది. వాళ్ళ మాట నిన్న
ఎవరు చేసేది? ఎవరు?
మా అమ్మ మా అమ్మ మా పెద్దక్కకు మా తమ్మునికి ఇదివరకు నూటు చేసింది.
మీ అమ్మ చేస్తుంది.
ఎవరు మన గణేశం కొడుకు మా మా విజయకు నోటు చేసి నోటు చేసిందని కేసు చేసిన కేసు చేసి కేసు నడుస్తూనే ఉంది. కేసు
నాకు వంశం మొయ్యరు అని అంటుంది మా అత్త. మరి ఎట్లా ఆడపిల్లల కన్నోళ్ళు లేరా ప్రపంచంలో? నేనే కన్నానా? అదొకటిగా దొంగతనంగా చేస్తుంటే మేము వచ్చినాం ఇవాళ.
ఏం చేయట్లేదు. మా కొడుకు ఒక్క కొడుకును మా బాబాయ్కి ఆయనకున్న చేస్తుండు. మా సీనన్న సీనన్న అనేది మేము అప్పుడు బావ లెక్క మా అక్కని చేసుకుండు. ఆయన వచ్చి ఇన్నే ఉండేది. ఆయనకు రాసిచ్చింది, చిన్న కొడుకు రాసింది. ఇద్దరు ఇంకా ఎక్కడ పోవాలి చెప్పండి? ఆడ ఆడపిల్లలను వదిలేసిరు. మరి ఈయన సావల్ల.